Hello friends, welcome back to our channel. ఇండియాలో Kia Sonet face lift launch కోసం ఎదురుచూపులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు కియా సోనెట్ ఎస్యూవీని డిసెంబర్లో రివీల్ చేసేందుకు సంస్థ ప్లాన్ చేస్తోందట. ఈ విషయాన్ని త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తుందని సమాచారం. రెండు వేల ఇరవై ఆగస్టులో కియా సోనెట్ ఎస్యూవీని అంతర్జాతీయంగా లాంచ్ అయింది. ఆ తర్వాత ఇండియాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ ఎస్యూవీకి ఇండియాలో మంచి డిమాండ్ ఉంది. ఇండియాలో కియా మోటార్స్కు ఉన్న బెస్ట్ సెల్లింగ్ మోడల్స్లో ఇదొకటి. ఇక సోనెట్కు ఫేస్ లిఫ్ట్ వెర్షన్ రాబోతోందన్న వార్తలు కస్టమర్లు ఆసక్తిని కలిగిస్తున్నాయి. Two thousand twenty four Kia సోనెట్లో భారీ మార్పులే కనిపించే అవకాశం ఉంది. సరికొత్త లుక్స్తో హెడ్ లైట్స్ రావచ్చు. Tail lamps, alloy wheels design కూడా సంస్థ పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఇక క్యాబిన్లో ఆల్ న్యూ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వస్తుందని టాక్ నడుస్తోంది. ఈ కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్లో one point two litre petrol engine, one point zero litre turbo petrol engine, one point five litre diesel ఇంజన్లు ఉంటాయని సమాచారం. ప్రస్తుతం ఉన్న సోనెట్లో కూడా ఇవే ఇంజన్లు ఉన్నాయి. One point two litre petrol ఇంజన్ని eighty three HP పవర్ను, one fifteen NM టార్క్ని generate చేస్తోంది. One point zero litre turbo petrol engine one twenty H P పవర్ని, వన్ సెవెంటీ టూ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. One point five litre diesel engine వచ్చేసి వన్ సిక్స్టీన్ హెచ్పి పవర్ని, టూ ఫిఫ్టీ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తోంది. ఆరు ఎయిర్ బ్యాగ్లతో పాటు అడాస్ టెక్నాలజీతో కూడిన ప్యాసింజర్ సేఫ్టీ ఫీచర్స్ కొత్త సోనెట్లో కనిపించవచ్చు. డిసెంబర్లో ఈ మోడల్ని రివీల్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ అవ్వచ్చు. అక్కడ నుంచి కొన్ని రోజులకు డెలివరీలు మొదలవ్వచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ Kia Sonet face lift version ధరకు సంబంధించిన వివరాలు ప్రస్తుతం అందుబాటులో లేవు. ఇండియాలో కియా సోనెట్ ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మధ్య ఉంది. ఇక కొత్తగా వస్తున్న ఎస్యూవీ ధర ఇంకాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.